Baahubali the conclusion Rajamouli రూపొందించిన ఓ మధురానుభూతిని కలిగించిన దృశ్య సమ్మేళనం. ఈ సినిమా గొప్పదా, ఎంత గొప్పది వంటి మాటలు మనకొద్దు. ఇది అచ్చమైన తెలుగు చిత్రం. ఇప్పటి జనరేషన్ కు కొత్తగా కనిపించవచ్చు, కానీ అరవై ఏళ్ల వయసు వారు ఇలాంటి సినిమాలు ఎన్నో చూశారు. కానీ వారికి కూడా ఓ థ్రిల్ కలిగించింది బాహుబలి. జక్కన్న అంటేనే కరెక్ట్ గా ఉంటుంది రాజమౌళి అని పిలవడం కన్నా. జక్కన్న, నీకు ముందుగా తెలుగు సినిమా అభిమానిగా ధన్యవాదాలు. నీ దర్శకత్వంలో వచ్చిన బాహుబలి రెండు భాగాలు విడుదలయ్యాయి. వీటిలో ఏది గొప్పది అనే కన్నా వేటికవే అనడమే మంచిది. ఈ సినిమా క్రెడిట్ లో సింహభాగం అంటే డెబ్బై శాతం జక్కన్నదే, మిగతా అందరిది ముప్పై శాతం మాత్రమే. మూడు గంటలు సీట్లో కూర్చున్న ప్రేక్షకుడిని ప్రక్కకు జరగనివ్వని నీ మేధస్సుకు వందనం. థియేటర్లలోని ప్రేక్షకుడిని మరో లోకంలో విహరింపచేసిన నీ ప్రతిభకు వందనం. నటీనటుల చేత నీకు కావాల్సిన మేరకు నటన రాబట్టుకున్నందుకు నీ పనితనానికి వందనం. భారతదేశం గర్వపడేలా ఓ చిత్రాన్ని నిర్మించి ప్రేక్షకుల మన్ననలు పొందినందుకు నీ హార్డ్ వర్క్కు వందనం. ప్రపంచ చలనచిత్ర పుటల్లో తెలుగు సినిమాకు ఓ పేజ్ను క్రియేట్ చేసినందుకు ఓ ప్రేక్షకుడిగా నీకు కృతజ్ఞతాభివందనం. అన్నింటికీ మించి తెలుగు కళామతల్లి కీర్తి ప్రతిష్టల్ని ఆకాశపుటంచుల వరకు తీసుకెళ్లినందుకు తెలుగు చిత్రసీమ తరపున వందనం. ఇదంతా నీ క్రెడిట్ మాత్రమే అని చెప్పడానికి ఎలాంటి సందేహమూ ఉండక్కర్లేదు. బాహుబలి the conclusion సరికొత్త రికార్డులు నెలకొల్పి భారతీయ సినిమాకు మంచి గుర్తింపు తీసుకువస్తుందని ఆశిస్తూ ఓ సినీ అభిమాని.